నమస్కారం మిత్రులారా, ఈ రోజు నుంచి మనం ఆత్మానుభవాలు echoes of the soul echobodin గారు ఈ పుస్తకాన్ని మనకి ఆంగ్లంలో ఇవ్వటం జరిగింది. దాన్ని తెలుగులోకి శ్రీమతి శిరీష వాడపల్లి గారు మనకి అందించడం జరిగింది. మన ఈ పుస్తకంలోని ఈరోజు గ్రంథ పరిచయాన్ని తెలుసుకుందాం మిత్రులారా. రచయిత్రి Echobodin echoes of the soul అనే ఇంగ్లీషు పుస్తకాన్ని అద్భుతంగా రాయటం జరిగింది. ఆమె చిన్నతనంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని వాటిని అధిగమించి ఆత్మ ప్రబోధంతో ఆధ్యాత్మిక మార్గంలోకి, ఆత్మ మార్గంలోకి ప్రవేశించడం జరిగింది. ఆమె ఆధ్యాత్మిక పయనంలో దేవదూతలు ఆమెకు సహకరించారని, వారితో పాటుగా అనేక మంది శ్రేయోభిలాషులు ఆమె తోడుగా నిలిచారని ఆమె వ్రాయటం జరిగింది. ఈ పుస్తకం ఒక విధంగా ఆమె ఆత్మకథ అని చెప్పవచ్చు. ఆమె ఆత్మానుభవాలు, ఆమె ఆత్మ ప్రయా ఆత్మ పయనం అని చెప్పవచ్చు. ఇక గ్రంథ విషయానికి వస్తే రచయిత్రికి అనేక లోకాలతో, కక్షలతో ఉన్న సంబంధం, ఆమె అనుభవాలు, ఆయా లోకాల్లో ఆమె ఆత్మగా పయనిస్తున్నప్పుడు ఆయా లోకవాసులతో ఆమె సంభాషణలు, పరిచయాలు, వారు ఏ విధంగా ఆమెకు మార్గనిర్దేశం చేశారు అనే విషయాలు ఆమె చాలా చక్కగా వివరించారు ఈ పుస్తకం ద్వారా. అలాగే ఈ పుస్తకం చాలామంది జీవితాలకి ఒక ప్రేరణగా నిలుస్తుంది. భౌతిక ప్రపంచంలోని వ్యక్తులు మనకు ఎలా సహాయపడుతుంటారో సూక్ష్మలోక వాసులు కూడా అలానే సహాయపడుతుంటారని ఆమె తెలియజేసింది. దేవదూతలు భౌతిక శరీరం తీసుకోకుండా సూక్ష్మ లోకాలలో సంచరించే అనేక మంది మహాత్ములు ఎలా మన వెనక అదృశ్యంగా ఉండి నడిపిస్తుంటారో, అలాగే మనం ఆపదల్లో ఉన్నప్పుడు ఎలా రక్షిస్తుంటారో రచయిత్రి అనేక స్వానుభవాలతోనూ ఇతరుల అనుభవాలతోనూ వ్రాయడం జరిగింది. పునర్జన్మ సిద్ధాంతాలన్నీ, కర్మ సిద్ధాంతాలన్నీ, జనన మరణ రసాయనాలను ఆమె ఎంత బాగా వివరించారో, క్షమించాలి మిత్రులారా. పునర్జన్మ సిద్ధాంతాలన్నీ, కర్మ సిద్ధాంతాలన్నీ, జనన మరణ రహసాయనలు ఆమె ఎంత బాగా వివరించారో ఈ పుస్తకం చదివిన తర్వాత మీకు అర్థమవుతుంది. కొందరు ఎందుకు బలవంతంగా శరీరం తీసుకోవాల్సి వస్తుంది, కొందరు భౌతిక శరీరంలో కాకుండా అది శరీరంలోకి రాకుండా ఉన్నత లోకాల్లోనే సంకల్ప స్వరూపాలుగా, ప్రేమ స్వరూపులుగా ఉండి భూలోక వాసులకి ఎటువంటి సహాయం అందిస్తారో రచయిత్రి ఎంతో అద్భుతంగా వివరించారు. ఈ పుస్తకం చదివిన తర్వాత భూలోకం ఎంత వాస్తవమో సూక్ష్మ లోకాలు కూడా అంతే వాస్తవమని, భూలోక వాసులతో మన సంబంధాలు ఎంత వాస్తవమో సూక్ష్మలోక వాసులతో కూడా మన సంబంధాలు అంతే వాస్తవమని ఈ పుస్తకం చదివిన తర్వాత ఒకానొక ప్రగాఢమైన విశ్వాసం చదువులకి కలుగుతుంది. బౌద్ధ వాంగ్మయంలో, దివ్య జ్ఞాన వాంగ్మయంలో చెప్పబడే ఏడు కక్షలను గురించి రచయిత్రి చాలా చక్కగా వివరించడం జరిగింది.
ఆమె ఆత్మయానంలో ఐదవ కక్షలోనికి ప్రవేశించిన తర్వాత ఆమెకు ఆరవ కక్షలోనికి ప్రవేశం లభించలేదని, ఆయా లోకాలకు సంబంధించిన వారికి మాత్రమే ఆయా లోకాల్లోనికి అనుమతిస్తారని దేవదూతలు తనకు వివరించారని రచయిత్రి ఎంతో వినయంగా వ్రాయటం జరిగింది. అంతేకాకుండా శిశువు జనన సమయంలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పుడు ఆ శిశువు యొక్క ఆత్మతో సంభాషించి శిశువు యొక్క పూర్వజన్మను తెలుసుకొని శిశువు యొక్క తల్లికి కొన్ని సూచనలు చేసి ఆ ఇబ్బందులను తొలగించిన సందర్భాలు అనేకం. దీంతో పాటుగా చనిపోయిన వారి ఆత్మలతో సంభాషించటం, కారణాలు తెలుసుకోవటం, బాధల్లో ఉన్న వారి బంధువులకి శరీరం వదిలి వెళ్ళిన వారి స్థితి వారికి చెప్పి స్వాంతన కలిగించడం కూడా రచయిత్రి జీవితంలో ఒక భాగం. ఆరోగ్యం సరిలేని వారికి దానికి గల కారణాలు దేవదూతల సహాయంతో కానీ లేక ఆమె దివ్య దృష్టితో కానీ తెలుసుకొని దానికి తగిన ప్రాయశ్చిత్తం కానీ లేక ఏదైనా ఒక పరిష్కారాన్ని కానీ సూచించి వారికి స్వస్థత చేకూర్చడం రచయిత్రి జీవితంలో ఒక ప్రధానమైన ఘట్టంగా భావించాలి. నిరాశ నిస్పృహలో పడి జీవితాన్ని అంధకారం చేసుకునే వారికి తన దివ్య దృష్టితో ఆ స్థితికి గల కారణాలు తెలుసుకొని వారిని ఆ స్థితి నుంచి రక్షించిన సందర్భాలు అనేకం. ఇక ఈ గ్రంథ అనువాదం గురించి శిరీష గారు ఈ గ్రంథాన్ని తెలుగులోనికి అనువదించిన విధానం అద్భుతంగా ఉంది. మూలమైన ఆంగ్ల గ్రంథాన్ని చదివి ఉండకపోతే శిరీష గారే ఈ పుస్తకాన్ని స్వయంగా రచించారేమో అన్న భావన కలుగుతుంది. అతి సులువైన సరళమైన భాషతో ఆమె ఈ పుస్తకాన్ని అనువదించారు. రచయిత్రి శిరీష గారిలో పరకాయ ప్రవేశం చేసి ఈ పుస్తకాన్ని అనువాదం చేయించారేమో అని నేను అనుకుంటున్నాను. శిరీష గారు ఇటువంటి మరిన్ని అనువాదాలు చేయాలని కోరుకుంటున్నాను అంటూ జగద్గురు పీఠం సిహెచ్ఎస్ రాజు గారు ఈ పుస్తకంలో గ్రంథ పరిచయం చేయడం జరిగింది మిత్రులారా. ఇక మనకి అంటే మనకి అంటే పాఠకులకి సూచనలు కూడా ఇచ్చారు, మరి అవి కూడా తెలుసుకుందామా. మన జీవన ప్రయాణంలో ఎన్నెన్నో ప్రశ్నలు మన అంతరంగంలో సమాధానాల కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ప్రశ్నలు అనేక అనేకమైనప్పటికీ వాటన్నింటి యొక్క సారాంశం మాత్రం ఇదే: అసలు మనం ఎవరు, ఎందుకు ఈ భూమిపై జన్మించాం, నిజంగానే అసలు ఆత్మలకు వేరే లోకం అనేది ఉంటుందా, లేక ఇదంతా కవులు తత్వవేత్తలచే సృష్టించబడ్డ మాయా ప్రపంచమా? ఒకవేళ నిజంగానే ఆత్మలకు వేరే లోకం కనుక ఉన్నట్లయితే ఆ లోకానికి మనకు గల సంబంధం ఏమిటి? పూర్వజన్మ కర్మలు అనుభవించటానికే మనం మానవులుగా జన్మించామా, లేక ఆ భగవంతుడు మన ఆత్మలకు లయం లేని శాశ్వతమైన జీవితాన్ని ప్రసాదించాడా? సుమారు పదహారు వందల సంవత్సరాలకు పైగా ఎందరో మత ప్రబోధకులు మనకు ఉన్నది కేవలం ఒక్కటే జీవితమని, ఆ జీవితానికి రక్షణ ముక్తి కేవలం వారి చర్చిలోని బోధనల వల్ల లభిస్తుందని, ఒకవేళ వారి ప్రబోధాలను సిద్ధాంతాలను నమ్మకుండా ఉల్లంఘించినట్లయితే మరణానంతరం వారి ఆత్మ నరకానికి వెళ్ళి భగవంతుంచే తప్పకుండా శిక్షించబడుతుందని బోధించేవారు. కానీ ప్రస్తుతం ఆధ్యాత్మిక చైతన్యం ప్రపంచం అంతా వెల్లివిరుస్తోంది.
గత ఐదు సంవత్సరాలుగా ప్రజలు వారి మనసును గెలవటానికి, ఆత్మోన్నతి పొందటానికి ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం వారు తమ బుద్ధిని మరింత విస్తరింపచేసి తద్వారా విశ్వం అంతటా నిండి ఉన్న చైతన్యాన్ని, ఆత్మ జ్ఞానాన్ని అందుకోగలుగుతున్నారు. ఇంతకుముందు ఎప్పుడూ లేనంతగా అందరూ తమకు ఆ పరమాత్మతో ఉన్న సంబంధాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. అసలు మనం ఆత్మ చైతన్యం కలిగి ఉన్న మానవులమా, లేక మానవ శరీరాన్ని ధరించిన ఆత్మస్వరూపులమా అన్న ప్రశ్న అందరినీ తొలిచివేస్తోంది. ఈ భూమి మీద కొందరు అతీంద్రియ శక్తులతో జన్మించినారు. ఆ శక్తి కొందరిని అసామాన్య గాయకులుగా, నాట్యాచారులుగా, గొప్ప కళాకారులుగా తీర్చిదిద్దుతోంది. ఆ శక్తి ఇంకొందరిని ఆధ్యాత్మికవేత్తలుగా, సిద్ధులుగా, యోగులుగా తయారు చేస్తోంది. మరి కొందరిని అదే శక్తి పరమాత్మ, జీసస్, కృష్ణుడు, బుద్ధుడు మొదలగు అవతార పురుషులు, దేవదూతలు, ఆధ్యాత్మిక గురువులు ఏ లోకంలో అయితే నివసిస్తారో ఆ లోకాలను వీక్షింపచేయటమే కాకుండా భూమిపైన చనిపోయిన వారి ఆత్మలతో సంభాషించగలిగేలా చేస్తోంది. అటువంటి అతీంద్రియ శక్తులు కలిగిన వారిలో echobodinebooks కూడా ఒకరు. అంటే మన ఈ పుస్తక రచయిత అన్నమాట. నా పుస్తకం the messengers ఆవిష్కరించిన తర్వాత ఇరవై నాలుగు గ్రామాలని పర్యటిస్తూ ఒక ఆధ్యాత్మిక సదస్సులో పాల్గొన్నప్పుడు మొట్టమొదటిసారిగా నేను ఎకోని కలిశాను. ఆ సదస్సును ఏర్పాటు చేసిన వ్యక్తి నన్ను విశిష్టమైన ప్రత్యేకమైన శక్తులు కలిగి ఉన్న వ్యక్తిని పరిచయం చేయబోతున్నట్లు చెప్పారు. ఆమెను చూడగానే తన అతీంద్రియ శక్తి సామర్థ్యాలను నేను అనుభూతి చెందాను. ఆవిడ నాకు ఇచ్చిన echoes of the soul పుస్తకాన్ని మొత్తం రెండు విడతల్లో చదివాను. ఆ పుస్తకం చదివిన ప్రతి ఒక్కరికి తమ జీవిత లక్ష్యాలను పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడేటట్లుగా వ్రాయబడింది. echoes of the soul పుస్తకం చదువుతున్నంతసేపు ఒక అద్భుతమైన ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని ఎకోబోడైన్తో వ్యక్తిగత సంభాషణ జరుపుతున్నట్లుగా అనుభూతి చెందుతారు. అంతేకాకుండా మీకు అత్యంత ఆప్తమిత్రులు మీ చుట్టూ కూర్చున్నట్లుగా ఒక సౌమ్యమైన ప్రియమైన వ్యక్తి తన అనుభవాలను, అంతర్గత విషయాలను పంచుకున్నట్లుగా ఉంటుంది. ఈ పుస్తకం పూర్తి అయ్యే వరకు చదవటం ఆపాలనిపించదు. ఆ పుస్తకం చదివిన తర్వాత మీ మనస్సు, ఆత్మ ఆనందంతో పులకరిస్తాయి. మీరు మీ జీవిత పరమార్థాన్ని తెలుసుకుంటారు. మీ జీవన ప్రయాణం పట్ల మీకు పూర్తి అవగాహన వస్తుంది. మీకు అందించబడిన ఆధ్యాత్మిక విషయాలు ఎంతో మేధోపరమైనవే కాకుండా ప్రాముఖ్యమైనవి కూడా. ఎప్పుడైతే మీరు ఎకోతో కలిసి ఆత్మలోకానికి ప్రయాణిస్తారో మరణం అనేది అసత్యం, అది కేవలం ఆత్మ యొక్క పరివర్తన అని తెలుసుకుంటారో అప్పుడు మీ మనస్సు ఆనందోత్సాహాలతో నిండిపోతుంది. అందరి జీవితాలు ఏ విధంగా ఉన్నప్పటికీ ఎవరి జీవిత పరమార్థం వారికి అర్థమవుతుంది. మీరు ప్రేమించిన వారిని కోల్పోవడం వలన కలిగిన హృదయ వేదన నుంచి echoes of the soul మీకు ఉపశమనం కలిగిస్తుంది. మీరు ప్రేమించిన వారు కేవలం తాత్కాలికంగానే ఈ భౌతిక ప్రపంచం నుంచి దూరమయ్యారని, ఆత్మపరంగా కాదని, మీ ప్రస్తుత జీవితం ఆత్మ ప్రయాణం అనే పుస్తకంలో కేవలం ఒక అధ్యాయం మాత్రమే అని గుర్తిస్తారు. ఆమెకున్న అతీంద్రియ శక్తులను గురించి ఎకోబొడైన్ మనతో పంచుకుంటారు. ఆవిడ మీకు అందించిన ఆత్మ జ్ఞానాన్ని మీరు ఆస్వాదించిన తర్వాత ఇతరులతో పంచుకోవడం పంచుకోకుండా కూడా ఉండలేరు. మీ ఆత్మ తనకు లభించిన ఈ జ్ఞానం వలన ఆనందోత్సాహాలతో ఉరకలు వేస్తుంది. మీ జీవన పర్యంతము ఆ పరమాత్మ మీకు తోడు ఉండుగా. నిక్ బన్నిక్ అనే ఆయన ఈ రచయిత, ఇన్ గాడ్స్ ట్రూత్ అనే పుస్తకం రాసిన రచయిత అయిన నిక్ బన్నిక్ గారు ఈ ముందు మాటలు రాశారు. అలాగే ఇంకొక రచయిత కొంత భాగాన్ని మనకు అందించడం జరిగింది పుస్తకం గురించి. పునరుద్ధరణ. నేను జాగృతుడిని అయిన మరుక్షణం అవగతమైంది, ఇంకా అంధకారం అంతమైందని, చిట్ట చివరకు మాయ అనే మత్తు విప్పబడిందని, ఎప్పటికీ నా స్మరణను ఏదీ ఆపజాలదని, ఎలాగైతే అరుణోదయ కాంతి తొలిమంచు పొరలను కలిగిస్తుందో అదేవిధంగా నేను ఎవరు, నేను ఎటువంటి ప్రదేశాల్లో నివసించాను, ఎటువంటి జీవితాన్ని జీవించాను అన్న సందేహాలు ఒక్కొక్కటిగా తొలగించబడ్డాయి. స్వల్పమైన అసౌకర్యం కలిగినప్పటికీ ఆకస్మికంగా ఓ సత్యం అవగతమైంది. అయితే ఆ సత్యం నుంచి వెలువడిన స్పష్టత వలన ఆ అసౌకర్యాన్ని ఓర్చుకోగలిగాను. ఆ సత్యం నా శరీరానికి కవచంగా మారింది. అనుక్షణం నా ఉనికిని తెలియజేసే జ్ఞానాన్ని సముపార్జించాను. ఇంతకుముందు ఎప్పుడూ లేని పరిపూర్ణ స్థితిని అనుభూతి చెందాను. ప్రస్తుత సమస్యలన్నీ సమసిపోయాయి. నా గత జన్మలన్నీ అనుభవ పాఠాలుగా గోచరిస్తున్నాయి. సకాలంలో ఉన్నత స్థితిని చేరుకోవడానికి నా ఆత్మ ఈ పాఠాలన్నింటినీ తానే రూపకల్పన చేసుకుంది. ఈ ప్రక్రియ నిరంతరంగా జరుగుతూ ఉన్నప్పటికీ ఒక్క రాత్రిలోనే ఇదంతా జరిగిపోయిందని అనిపించింది. ఆ పరమాత్మ ఏడు రోజుల్లోనే ప్రపంచాన్ని ఎలా సృష్టించాడో నాకు ఇప్పుడు అర్థమైంది. అవును, ఆ పరమాత్మ సృష్టి రహస్యాన్ని, చైతన్యాన్ని జీవిలోకి ప్రవేశపెట్టాడు. ఇదంతా సత్యం కాదని సందేహపడితే నువ్వు అంధకారంలోనే జీవిస్తావు. మేలుకో, అనంతమైన అసలైన వేడుక మొదలవుతుంది అని అంటున్నారు సామ్ డైపోలా. ఉపోద్ఘాతం ఈ పుస్తకం గురించి మిత్రులారా. నేను పదిహేడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు పుట్టుకతోనే అతీంద్రియ శక్తులను, స్వస్థత చేకూర్చే సామర్థ్యాలను కలిగి ఉన్నానని తెలుసుకున్నాను. ఈ విషయం నన్ను ఎంతగానో ఆశ్చర్యానికి గురిచేసింది.
నా బాల్యం మొత్తంలో నేను తరచూ వింటూ ఉన్న మాట తప్పితే నాకు, నా కుటుంబ సభ్యులకు అతీంద్రియ శక్తులు ఉన్నాయని తెలియజేసేది ఏది మా మధ్య పశ్చిమ దేశాల్లో కని విని ఎరగ. ఇదంతా ఒకరోజు రాత్రి పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరం శిశిర ఋతువులో నా సోదరుడు డ్రమ్స్ వాయించడం నేర్చుకున్న క్రొత్తల్లో సాధన చేయడానికి మా ఇంటి కింద ఉండే గదిలోకి వెళ్ళినప్పుడు మొదలైంది. నేను, నా తల్లిదండ్రులు, నా సోదరి, నా ఇంకో సోదరుడు అప్పుడే రాత్రి భోజనం పూర్తి చేసుకుని కబుర్లు చెప్పుకుంటూ అక్కడే కూర్చున్నాం. నా సోదరుడు తనకు వచ్చి రాని రీతిలో ఆ వాయిద్యాన్ని ఐదు నిమిషాలు మ్రోగించాడు. అకస్మాత్తుగా నా సోదరుడు మ్రోగిస్తున్న శబ్దం ఆగి ఒక మధురమైన సంగీతం ఆ గది నుంచి వినిపించసాగింది. ఆ శబ్దం ఏమిటో తెలియజేస్తారని మా తండ్రి వైపు చూశాం. మా తండ్రి గారు అది నా సోదరునికి తాను ఇచ్చిన శాండీ నెల్సన్ రికార్డింగ్ అని చెప్పారు. కానీ ఆయన చెప్పిన సమాధానం మమ్మల్నే కాదు కదా, ఆయన్ని కూడా సంతృప్తిపరచలేదు. ఆ తర్వాత ఆ మధురమైన సంగీతం ఆగిపోయింది. భయభ్రాంతులకు లోని నా సోదరుడు మెట్లపై నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి వణుకుతూ అక్కడ ఏం జరిగిందో ఇలా వివరించాడు. అతడు తన వాయిద్యం ముందు కళ్ళు మూసుకొని కూర్చొని ఓ స్వరాన్ని సాధన చేస్తుండగా ఒక తెల్లని ఆకారం గాలిలో తేలుతూ తన దగ్గరికి వచ్చిందని, మా సోదరుని చేతులు చేతుల మీద దాని చేతులు ఉంచి మేము విన్న ఆ అద్భుతమైన స్వరాన్ని ఆ ఆకారమే మ్రోగించిందని, తాను అక్కడున్న సమయం అంతా కళ్ళు మూసుకుని ఉన్నప్పటికీ ఆ ఆకారాన్ని స్పష్టంగా చూడగలిగాడని, ఆ తర్వాత అది తన చేతిని వదిలిపెట్టి గది నుంచి గాలిలో తేలుతూ బయటకు వెళ్ళిపోయిందని చాలా భయపడుతూ చెప్పాడు. మా సోదరుని మాటలకు మేము ఎంతో దిగ్భ్రాంతి చెందాం. మాకు అటువంటి ఊహాతీతమైన విషయాల గురించి ఏమీ తెలియదు. కానీ ఈ రకమైన సంఘటనను మేము మళ్ళీ మళ్ళీ ఎదుర్కోవాల్సి వచ్చింది. మా చిన్న వయసులో మనల్ని పైనుంచి దేవతలు వీక్షిస్తూ ఉంటారన్న విషయమే తప్ప మన కంటికి కనపడకుండా పక్కనే ఉండి మనకు సహకరించే ఆత్మస్వరూపాలు అవే స్పిరిట్ గైడ్స్ అంటారు, లేదంటే గార్డియన్ ఏంజిల్స్ అంటారు. అలాంటివి ఉంటారన్న విషయం మా ఆలోచన పరిధిలోనే లేదు. మేము నేర్చుకున్న మత బోధనలో కూడా ఇటువంటి విషయాలు సంభవిస్తాయని చెప్పలేదు. మా మనసులో ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నప్పటికీ ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా కూర్చున్నాం. కానీ మా అందరికీ తెలుసు మా సోదరుడు అటువంటి కథలను అల్లడని. అంతేకాక మేమంతా కూడా ఆ సంగీతాన్ని మా చెవులారా విన్నాం కనుక దీనంతటికీ అర్థం ఏమై ఉంటుంది, ఎందుకు ఇదంతా మా సోదరునికి జరుగుతోంది, ఆ తెల్లని ఆకారం మాకు కూడా కనిపిస్తుందా, అన్నీ సందేహాలు. మా అమ్మ ఓ ప్రార్థనా స్థలానికి చెందిన వ్యక్తి. ఆ సంఘంలోని ఒక వ్యక్తి ఆత్మలోకాల నుంచి భూమి మీదకు సందేశాలు చేరవేసే ఒక ఆవిడ, అదే మీడియం అంటారు ఆవిడ్ని. ఆవిడ ఫోన్ నెంబర్ మా అమ్మకి ఇచ్చారు. వెంటనే మా అమ్మ ఆవిడకు ఫోన్ చేయగా ఆవిడ మా అమ్మ ఫోన్ కోసం ఎదురు చూస్తున్నానని అన్నారు.
ఆరు తెల్లని ఆకారం మా సోదరునికి తాను గురువు కాదలుచుకున్నారని చెప్పారు. అంతేకాకుండా మా తల్లిగారు సంతానమైన మేము నలుగురం అతీంద్రియ శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నామని, మమ్మల్ని లోతుగా పరిశీలించడానికి తనను కలవమని చెప్పారు. ఈ విషయాలు విన్నాక మాకు ప్రశాంతత కరువైంది. ఆధ్యాత్మిక గురువులు డ్రమ్స్ వాయించడం ఏమిటి? మాకు అందరికీ అతీంద్రియ శక్తులు ఉన్నాయా? అసలు అతీంద్రియ శక్తులు కలిగి ఉండటం అంటే ఏమిటి? అసలు వీటన్నిటి అంతరార్థం తెలుసుకోవడానికి ఆవిడని తప్పకుండా కలవటానికి వెళ్ళాలని మా అమ్మకు చెప్పాను. ఓ వారం తర్వాత ఆమెను మొదటిసారి కలిశాం. ఈవ్ ఓల్సిన్ను మొదటిసారి కలిశాక నా జీవితాన్నే మార్చేసే అనుభవం నాకు ఎదురైంది. నేను ఆవిడని కలవటానికి వెళ్ళినప్పుడు ఆమె ఒక గదిలో కూర్చొని పుస్తకం చదువుకుంటున్నారు. ఈవ్ ఓల్సిన్ చాలా మంచి వ్యక్తి. ఆవిడ సుమారు యాభై సంవత్సరాల వయసులో ఇంగ్లాండ్ను విడిచిపెట్టి సెయింట్ మాల్ మిన్నెసోటాలో నివసించసాగారు. ఇండియానాలో డిప్లొమా సంపాదించినట్లుగా ఆవిడ ఇంట్లో గోడ మీద సర్టిఫికెట్ తగిలించి ఉంది. అంతేకాక ఆవిడ మీడియంషిప్లో డిగ్రీ కూడా సంపాదించారు. కొందరికి ఇటువంటి అతీంద్రియ శక్తులు ఎక్కువ ఎక్కడి నుంచి వస్తాయి అన్న విషయం మా ఊహకు కూడా అందేది కాదు. ఇటువంటి శక్తులు పెంపొందించుకోవడానికి పాఠశాలలు కూడా ఉన్నాయనే విషయం నన్ను ఆశ్చర్యానికి గురిచేసింది. ఆవిడను నేను కలిశాక కొంత సమయం తదేకంగా నా వంక చూసి, నేను పుట్టుకతోనే దివ్యదృష్టి, జరగబోయే విషయాలను ముందుగానే తెలుసుకునే శక్తి అన్నమాట దివ్యదృష్టి అంటే. అప్రత్యక్ష శ్రవణం అంటే వేరే లోకాల్లోని ఆత్మలతో సంభాషించగలిగే నైపుణ్యంతో, స్పిరిచువల్ హీలింగ్ ఉన్నత లోకాల్లోని ఆత్మల సహాయంతో ఇక్కడి మానవులకు స్వస్థత చేకూర్చగలిగే సామర్థ్యంతో జన్మించాను అని చెప్పారు. అంతేకాక నేను పుస్తకాలను రచిస్తానని, రేడియో టీవీల ద్వారా ప్రఖ్యాతి పొందుతానని, ప్రపంచం అంతా పర్యటిస్తూ సుప్రసిద్ధురాలను అవుతానని కూడా చెప్పారు. నాకు ఉన్న అతీంద్రియ శక్తి సామర్థ్యాల్లో పూర్తి ప్రావీణ్యం పొందిన తర్వాత ఇతరులకు కూడా అతీంద్రియ శక్తుల్ని ఎలా పెంపొందించుకోవాలో నేర్పుతానని తెలియజేశారు. ఆవిడ చెప్పిందంతా విన్న తర్వాత నాకు అతీంద్రియ శక్తులు ఉన్నట్లుగా నాకు అనిపించడం లేదని, నాకు అందరిలాగే భర్త పిల్లలతో సర్వసాధారణమైన జీవితాన్ని గడపడానికి ఆశపడుతున్నానని చెప్పాను. నాకు ఉన్న సామర్థ్యాలన్నీ చిన్న వయసు నుంచే నాలో ఇమిడిపోవటం వలన ప్రత్యేకంగా వాటిని గుర్తించలేకపోతున్నానని, ఇతరుల మనోభావాలను నేను క్షుణ్ణంగా అర్థం చేసుకోగలనని ఈవ్ అన్నారు. నా సున్నిత స్వభావం మరి శక్తి సామర్థ్యాన్ని ఉపయోగించుకునే విధానం తెలియకపోవటమే నా అనారోగ్యాలకి కారణమని కూడా ఆవిడ చెప్పారు. ఇదంతా విన్నాక నా జీవిత గమ్యం గమ్యం నేను ఊహించిన దానికన్నా పూర్తి భిన్నంగా అనిపించింది. నా ఆత్మకోణం నుంచి నా జీవితాన్ని చూడటం నన్ను ఆశ్చర్యానికి గురిచేసింది. మా అమ్మకు కూడా అతీంద్రియ శక్తులు ఉన్నాయని కొంతకాలం గడిచిన తర్వాత ఆవిడ ప్రజలకు స్వస్థత చేకూర్చుతూ ఆత్మ పరిశీలన అంటే సైకిక్ రీడింగ్ చేస్తూ తన జీవితాన్ని సాగిస్తూ సుప్రసిద్ధురాలు కాగలరని చెప్పారు. నా సోదరి నిక్కి నలభై సంవత్సరాలు దాటే వరకు తనకున్న అతీంద్రియ శక్తులను ఉపయోగించుకోలేదని, నా సోదరుడు వృత్తిపరంగా తన శక్తులను ఉపయోగిస్తాడని, నా ఇంకో సోదరుడు ఎవరి డ్రమ్స్ మోగించడం వల్లనైతే ఇదంతా మొదలయ్యిందో అతను తన శక్తులను ఎప్పటికీ ఉపయోగించకపోడు అని చెప్పారు. ఇప్పటికీ ఈవ్ని మొదటిసారి కలిసి ముప్పై సంవత్సరాలైంది. ఒక్కొక్కటిగా అన్నీ ఆవిడ చెప్పినట్లుగానే నిజమయ్యాయి. నా సైకిక్ రీడింగ్ పూర్తి కాకముందే ఈవ్ నేను ఇంటికి వెళ్ళగానే ఒక తెల్లని వస్త్రాన్ని మా తండ్రి గారి తల మీద ఉంచమని చెప్పారు. నేను కానీ మా అమ్మ కానీ మా నాన్న మైగ్రేన్ నొప్పితో బాధపడుతున్నారని ఆవిడికి చెప్పలేదు. మేము చెప్పకుండానే ఆవిడకి తెలిసిపోయింది. ఆ పరమాత్మ నా ద్వారా స్వస్థతపరిచే శక్తి అంటే హీలింగ్ ఎనర్జీని మా తండ్రికి ప్రసాదించమని ప్రార్థన చేయమన్నారు. మేము తిరిగి ఇంటికి వెడుతున్నంతసేపు మా అమ్మను, నేనే ఎందుకు, నాకే ఎందుకు ఇలాంటి విచిత్రమైన శక్తులున్నాయి, నేను ఎందుకు అందరిలా సాధారణమైన జీవితాన్ని గడపలేను, మనకేమవుతుందో, అసలు వీటన్నింటి అర్థం ఏమై ఉంటుంది అని అడుగుతూనే ఉన్నాను. నేను ఇంటికి చేరుకోగానే నా తండ్రికి ఈవ్ చెప్పిందంతా వివరించాను. తనకి ఇబ్బంది కలగనంత వరకు స్వస్థతపరచబడటం అంగీకారమేనని చెప్పారు. నేను శుభ్రంగా ఉన్న రెండు తెల్లని రుమాళ్లను మా తండ్రి తలపై ఉంచి నా చేతులను వాటి మీద పెట్టి ఓ అవిశ్వాసమైన గొంతుతో ఆ భగవంతుణ్ణి నా ద్వారా మా తండ్రికి స్వస్థత చేకూర్చమని ప్రార్థించాను. కొన్ని క్షణాల్లోనే నా చేతులు వేడెక్కి నా చేతుల నుంచి ఏదో శక్తి ప్రవహిస్తున్న అనుభూతిని పొందాను. ఆ శక్తికి నా చేతులు కాసేపు వణికినా కాసేపటికి చల్లబడిపోయాయి. నిదానంగా నా తండ్రి తల మీద నుంచి చేతులు తీసేశాను. తన తలనొప్పి మాయమైందని మా తండ్రి చెప్పారు. నాకు ఆ రాత్రంతా నిద్ర పట్టలేదు. నేను పడుకునే ఉన్నప్పటికీ అంతు చిక్కని ప్రశ్నల ప్రవాహం నా మనసును తొలిచివేశాయి. నేను చదువు మానేసి ప్రపంచమంతా పర్యటిస్తూ రోగగ్రస్తులను స్వస్థపరచాలా? ఈ ప్రపంచంలో రోగగ్రస్తులందరినీ స్వస్థతపరిచే బాధ్యత నేను వహించాలా? నా జన్మకు సార్థకత ఇదేనా? దీనికోసం ఆ భగవంతుడు నన్ను ఎందుకు ఎంచుకున్నాడు? నేను విస్తా అనే దీనులను ఉద్ధరించే సంస్థలో చేరాలా? నా స్నేహితులు ఏమనుకుంటారు? నా తల్లిదండ్రులు నిజంగానే నాకు తమ స్నేహితుని పేరు పెట్టారా, లేక నా గురించి ఏదో ప్రత్యేకత ఉందని ముందుగానే ఊహించి ఇటువంటి అసహజమైన పేరుని పెట్టారా అని ఆశ్చర్యమేసింది. నేను అంతర్జాతీయంగా ఎలా గుర్తింపు పొందుతాను? నాకున్న సిగ్గును బిడియాన్ని నేను ఎలా జయించగలుగుతాను? అసలు ప్రజలు పుస్తకాలు ఎలా వ్రాస్తారు? ఇదంతా ఎలా జరుగుతుంది? నేను ఇంకా ఇక నుండి ఎక్కువగా చర్చిలకు వెళ్ళాలా? ఎక్కువ సమయం బైబిల్ని చ పఠించాలా? మరి నా చదువు సంగతి ఏమిటో? అందుకేనా నా బాల్యం నుంచి నన్ను తరచూ ఒక మగ గొంతు ఆదివారం బడికి వెళ్ళమని, జీసస్ గురించి అంతా తెలుసుకోమని, జీసస్ ఏ నా మార్గదర్శకుడని, ఆయన భూమిపైన జన్మించడానికి గల ముఖ్య ఉద్దేశం మానవుడు ఎలా జీవించాలో తెలియచేయటమేనని చెప్తూ ఉండేది. మిత్రులారా, ఈ పుస్తకంలోని ఈ కొద్ది భాగాన్ని ఇప్పుడు ముగిస్తున్నాను. మరలా మరికొద్ది భాగాన్ని రేపు తెలుసుకుందాం. ధన్యవాదాలు. ఆత్మానుభవాల పుస్తకం చాలా అద్భుతమైన పుస్తకం మాస్టర్స్. దయచేసి దీన్ని అందరూ ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.